ఛానల్కి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 30వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఊహించని ఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి మిశ్రమమైన ఫలితాలు అందించే రోజు. ఉదయం సాంత్వనకరంగా రోజు ప్రారంభమవుతుంది. కానీ మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీ జీవితంలో ఒక ఊహించని ఘటన జరగవచ్చు. ఈ సంఘటన మీ యొక్క ఆలోచనలను మార్చేలా, కొత్త దారిలో నడిపించేలా ఉంటుంది. జాగ్రత్తగా ఉండటం, ఆతురతతో నిర్ణయాలు తీసుకోవటం చాలా ముఖ్యం. ఉదయం సూర్యోదయంతోనే మీరొక కొత్త ఉత్సాహంతో నిద్ర మేల్కొంటారు. ఈ సమయం మీకు మానసిక ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. గృహంలో ఉన్న చిన్నపాటి వివాదాలు కూడా సర్దుబాటు దిశగా సాగుతాయి. మీరు చేసే ఆధ్యాత్మిక కర్మలు లేదా ప్రార్థనలు మీ మనసును స్థిరపరుస్తాయి. ఈరోజు ఉదయం శని ప్రభావం మీ యొక్క ఆలోచనలకు లోతును తెస్తుంది. మీలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీయగల సమయం ఇది. విద్యార్థులు కొత్త పాఠాలను సులభంగా అర్థం చేసుకుంటారు. ఉద్యోగస్తులకి పై అధికారుల సహకారం లభిస్తుంది. మధ్యాహ్నం 3 గంటల వరకు మీరు అన్ని పనులను సజావుగా సాగించగలరు. అయితే 3 గంటల తర్వాత జరిగే సంఘటన మీ జీవితంలో ఒక మలుపు తిప్పే అవకాశం ఉంది. అది ఉద్యోగం, ఆర్థిక వ్యవహారం లేదా వ్యక్తిగత సంబంధాలకు సంబంధించిందిగా ఉండవచ్చు. ఉదాహరణకి ఒక పాత స్నేహితుడు లేదా బంధువు అకస్మాత్తుగా మీ జీవితంలోకి వస్తారు. లేదా ఒక అనుకోని వార్త లేదా సమాచారం మీ దిశను మార్చవచ్చు. కొందరికి ఇది ప్రేమ సంబంధంలో కొత్త మలుపు కావచ్చు. కొందరికి ఉద్యోగ మార్పు అవకాశంగా కూడా ఉండవచ్చు. ఈ సంఘటన మొదట ఆశ్చర్యాన్ని కలిగించినా దీని వెనక శుభార్థం దాగి ఉంటుంది. కాబట్టి భయపడకండి. మనస్సు స్థిరంగా ఉంచి పరిస్థితిని గమనించండి. ఇక ఉద్యోగంలో ఉన్నవారు తమ పనిని క్రమబద్ధంగా కొనసాగిస్తే పైవారి ప్రశంసలు పొందుకుంటారు. అయితే మధ్యాహ్నం తర్వాత చిన్నపాటి గందరగోళం లేదా అపార్థం తలెత్తవచ్చు. వెంటనే ప్రతిస్పందించకుండా సమాధానంగా వ్యవహరించండి. వ్యాపారవేత్తలకు కొత్త అవకాశాలు కనిపించవచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో త్వరిత నిర్ణయాలు తీసుకోకండి. భాగస్వాములతో చర్చించి మాత్రమే ముందుకు వెళ్ళండి. ఇక ఆర్థిక స్థితి గమనిస్తే ధన సంబంధంగా ఈరోజు సగటు స్థాయిలో ఉంటుంది. ఉదయం సమయంలో చిన్న లాభాలు వస్తాయి. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక అనుకోని ఖర్చు లేదా పెట్టుబడి అవసరం తలెత్తవచ్చు. ఆ ఖర్చు మీకు మొదట ఇబ్బంది కలిగించినా తర్వాత అది శుభ ప్రయోజనాన్ని అందిస్తుంది. గృహ అవసరాల కోసం చేసిన ఖర్చులు మీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి. కానీ వ్యర్థ వ్యయాలకు దూరంగా ఉండండి. ఇక ప్రేమ జీవితంలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉండవచ్చు. కానీ మీరు క్షమాభావంతో వ్యవహరిస్తే సంబంధం మరింతగా బలపడుతుంది. వివాహితుల మధ్య ఉన్న అపార్థాలు తొలగి సౌఖ్య వాతావరణం ఏర్పడుతుంది. మధ్యాహ్నం తర్వాత జరగబోయే ఊహించని సంఘటన కొందరికి ప్రేమ సంబంధం పునరుద్ధరణగా ఉండవచ్చు. పాత స్నేహితులు తిరిగి జీవితంలోకి రావటం కూడా సంభవించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఈరోజు ప్రత్యేక జాగ్రత్త చాలా అవసరం. తలనొప్పి, ఒత్తిడి, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఎక్కువగా ఆలోచించకుండా విశ్రాంతి తీసుకోండి.
శరీరానికి మరియు మనసుకు సమతౌల్యం ఇవ్వటానికి ధ్యానం లేదా యోగా మీకు ఉపయోగపడుతుంది. ఈరోజు మీ రాశి పాలకుడు శని మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఇది క్రమశిక్షణ, ఆత్మ పరిశీలన మరియు ధర్మబద్ధతను నేర్పే సమయం. మీ జీవితంలో జరిగే ఊహించని సంఘటన కూడా దైవ యోజనలో భాగమే అని గుర్తుంచుకోండి. శుభ ఫలితాల కోసం పేదవారికి లేదా భిక్షువులకి ఆహారం లేదా బట్టలు దానం చేయండి. నల్ల నువ్వులు లేదా నల్ల పూలను శనీశ్వరుడికి సమర్పించండి. ఓం నమశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరిగే ఘటన ఏదైనా కావచ్చు, అది ఒక పరీక్షలా ఉంటుంది. మీరు ఎలా స్పందిస్తారన్నది మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆ సంఘటన మీకు ఒక కొత్త మార్గాన్ని చూపవచ్చు, ఒక అవకాశం తలుపు తట్టవచ్చు, లేదా ఒక పాత సమస్యకు పరిష్కారం చూపవచ్చు. శాంతిగా ఉండి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది మీ జీవితాన్ని మరింత శ్రేయోభిలాషిగా మారుస్తుంది. ఈరోజు శుభ సంఖ్యలు వచ్చేసి 4, 8, 22. శుభరంగులు నీలం, బూడిద, పర్పుల్ కలర్. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.